గైస్, మహేష్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో sarva siksha abhiyan పోస్టుల భర్తీకి సంబంధించి ఈరోజు మనకు ఆంధ్రజ్యోతి పేపర్లో కథనం అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాం. అవుట్ సోర్సింగ్లో కొలువుల కిరికిరి, సర్కార్ గ్రీన్ సిగ్నల్ అయినా పట్టని అధికారులు, ఎస్ఎస్సీ నియామక గడువు గాలికి అని చెప్పి ఇచ్చారు. రాత పరీక్షలపై జిల్లా కమిటీల నిరాసక్తి, రంగంలోకి దళారులు, లక్షల్లో బేరాలు అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఈ యొక్క ఆర్టికల్ నేను పూర్తి చదివి వినిపిస్తాను చూడండి. సర్వశిక్ష అభియాన్లోనే అవుట్ సోర్సింగ్ కొలువుల భర్తీ ప్రక్రియపై అనుమానాలు అయితే ముసురుకుంటున్నాయి. దరఖాస్తు స్వీకరణ నుంచి పారదర్శకత కొరవడిందన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. గతంలో విమర్శలు పాలైన ఏజెన్సీలను మళ్లీ కొనసాగించడం, రిక్రూట్మెంట్కు విధించిన డెడ్ లైన్ను పట్టించుకోకపోవడంతో ఈ ప్రక్రియ గందరగోళంగా తయారైంది. ఎస్ఎస్సీలోని 2379 పోస్టులను అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేయాలని ఏడాది కిందటే నిర్ణయించారు. ఇందులో టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులు అయితే ఉన్నాయి. ఎంపిక చేసిన 12 ఏజెన్సీలతోనే నోటిఫికేషన్ విడుదల చేయించి జిల్లా కలెక్టర్ నేతృత్వంలోని కమిటీల ద్వారా పోస్టులను భర్తీ చేసేందుకు రాష్ట్ర సర్కారు దాదాపు 2 నెలల కిందటే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. దీంతో ఆయా పోస్టు నియామకం చేపట్టేందుకు వీలుగా గత నెల 12న ఎస్ఎస్ఏ ఎస్పీడీ మనకు ప్రొసీడింగ్ కూడా జారీ చేశారు. నవంబర్ 10 నాటికి నియామక ప్రక్రియ పూర్తి చేయాలని SSA state project director G Srinivasarao ఆదేశాలు ఇచ్చారు. ఆయా ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులు నవంబర్ 15 నాటికి సంబంధిత కార్యాలయాల్లో రిపోర్ట్ చేయాలని పేర్కొన్నారు. ఆయా పోస్టుల భర్తీకి జిల్లా స్థాయిలో ప్రాజెక్ట్ ఆఫీసర్లు, జిల్లా విద్యాధికారి, డైట్ ప్రిన్సిపల్తో కొన్ని కమిటీలు మనకు ఏర్పాటు చేయాలని సూచించారు. జిల్లా స్థాయిలో కలెక్టర్ నేతృత్వంలో ఈ కమిటీల నియామక ప్రక్రియను చేపట్టాలని ఆదేశించారు. సిఆర్టీలు, స్పెషల్ ఆఫీసర్ వంటి టీచింగ్ పోస్టులను 100 మార్కులకు ఆబ్జెక్టివ్ మోడల్లో రాత పరీక్ష నిర్వహించాలని, అందులో మెరిట్ ప్రాతిపదికగా జిల్లా స్థాయి రోస్టర్ను పాటిస్తూ భర్తీకి ఎస్పీడీ ఆదేశాలు ఇచ్చారు. సో తర్వాత మనకు ఏజెన్సీల మాయ అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలు కొన్ని జిల్లాల్లోనే నోటిఫికేషన్ విడుదల చేశాయి, కానీ ఎక్కడా రిక్రూట్మెంట్ పూర్తి కాలేదు. సిఆర్టీ, స్పెషల్ ఆఫీసర్ వంటి టీచింగ్ పోస్టుల భర్తీకి రాత పరీక్ష నిర్వహించాలని నిర్ణయించడంతో పైరవీలకు కొంతవరకు చెక్ పెట్టినట్లయింది. కానీ నాన్ టీచింగ్ పోస్టుల భర్తీకి జిల్లా స్థాయి కమిటీలు ఇంటర్వ్యూలు నిర్వహిస్తాయా అన్న విషయంలో మనకు స్పష్టత లేదు. అయితే అభ్యర్థులను ఏజెన్సీల వడపోత పోసే ప్రక్రియలో పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు అయితే వెలువెత్తాయి. ఒక్కో పోస్టుకు 50,000 నుంచి 3 లక్షల వరకు వసూలు చేసుకున్నట్లు ఆరోపణలు అయితే వచ్చాయి. దీంతో గతంలో రిక్రూట్మెంట్ను నిలిపివేయాలంటూ ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. తాజాగా నిబంధనలు మార్చి మళ్లీ నోటిఫికేషన్లు ఇచ్చి రిక్రూట్మెంట్ చేసుకునేందుకు సర్కార్ గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. అయినా కూడా అవుట్సోర్సింగ్ పోస్టుల నియామక ప్రక్రియ మొత్తం గందరగోళం తయారైందన్న విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. నాన్ టీచింగ్ పోస్టులకు అయితే సమస్య లేదని కొందరు దళారులు నిరుద్యోగులకు వలవేస్తూ డబ్బు వసూళ్లకు ఏర్పాట్లు చేసుకుంటున్నట్లుగా తెలిసింది. ఓకే, సో జిల్లా వారీగా పోస్టులు చూసినట్లయితే శ్రీకాకుళం 207, విజయనగరం 147, విశాఖ 242, తూర్పుగోదావరి 235, పశ్చిమ గోదావరి 97, కృష్ణా 141, గుంటూరు 221, ప్రకాశం 76, నెల్లూరు 132, చిత్తూరు 483, కడప 105, అనంతపురం 117, కర్నూలు 176 పోస్టులు అయితే మనకు ఉండడం జరిగింది. ఈ విధంగా మనకు ఈ sarva siksha abhiyan పోస్టుల భర్తీకి సంబంధించి సో చాలా రూమర్స్ అయితే మనకు రావడం జరుగుతుంది.
ఓకే, సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఖచ్చితంగా మరిన్ని అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందించడం అనేది జరుగుతుంది. సో వివిధ జిల్లాల్లో మనకు నోటిఫికేషన్స్ అయితే వచ్చాయి. సో ఆ యొక్క నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకునే ఉంటారు. అయితే ఈ యొక్క పోస్టుల భర్తీకి సంబంధించి మాత్రం ఎటువంటి స్పష్టమైన సమాచారం అయితే రావడం తెలియదు. ఓకే, సో ఖచ్చితంగా వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.